Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Talent test. Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near Town Church, Bose Road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ముళ్ల కంచెల్లో బిక్కుబిక్కుమంటూ ఉన్న పేదోడి గృహాలైన టిడ్కో గృహాలను చూస్తే అసలు వైసీపీకి ఓటు అడిగే అర్హత లేదన్నారు తెనాలి నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెళ్ల మనోహర్. తెనాలిలో నిర్మాణంలో ఉన్న టిడ్కో గృహాలను టీడీపీ ప్రభుత్వం ఓడిపోయిన వెంటనే వైసీపీ ప్రభుత్వం ఆపేసింది. ఇలా ఐదేళ్లు గడిచాయి. పిచ్చి మొక్కలతో అడవులను తలపించే విధంగా పూలే కాలనీలోని టిడ్కో ఇళ్లు దర్శనమిస్తున్నాయి. వీటిని చూస్తే ఎవరికైనా కడుపు తరుక్కుపోకుండా ఉండదు. ప్రభుత్వం తమకు టిడ్కో గృహాలను కట్టిస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూసిన లబ్ధిదారులకు చివరికి పాచి పట్టిన గోడలు, ముళ్ల కంచెల్లో దర్శనమిస్తున్న టిడ్కో గృహాలు కనిపిస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వం చిన్నచూపు వల్లే పేదవాడికి అందాల్సిన టిడ్కో గృహాలు శిథిలావస్థకు చేరాయని, వీటిని పరిశీలించేందుకు గుంటూరు పార్లమెంటరీ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, అసెంబ్లీ అభ్యర్థి మనోహర్లు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ జగన్కు పేదలపైన ఎంత కక్ష ఉందో పాడైపోయిన టిడ్కో ఇళ్లను చూస్తే అర్థమవుతుందన్నారు. ఈ గృహాలను పేదలకు ఇవ్వకుండా పాడుపెట్టిన పరిస్థితిని చూస్తే కడుపు తరుక్కుపోతుందన్నారు. లబ్ధిదారుల దగ్గర డబ్బులు తీసుకున్నారే కానీ టిడ్కో గృహాలను ఇవ్వని పరిస్థితి నెలకొందన్నారు. పేదలను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్న మీరు మనుషులేనా, అసలు మీకెందుకు ఓట్లేయాలి అని ప్రశ్నించారు. టిడ్కో ఇళ్లను పేదలకు ఇస్తే టీడీపీకి మంచి పేరు వస్తుందనే అసూయతో ఇలా చేశారని విమర్శించారు. నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ పాలన విధ్వంసంతో మొదలుపెట్టిందని విమర్శించారు. కూల్చడం తప్ప నిర్మాణం ఎక్కడా చేయలేదన్నారు. ఇలా చేసేవారికి పైశాచిక ఆనందం తప్ప మరొకటి లేదన్నారు.
వాళ్ళు లోన్లు తీసుకు ఆ డబ్బులు డైరెక్ట్ మున్సిపాలిటీ ఖాతాలోకి వెళ్ళాయి.
ఆ.
డైరెక్ట్ వీళ్ళకేమో ఒక మెసేజ్ వచ్చింది, మీ మీ పేరు మీద ఇంత లోన్ శాంక్షన్ అయిందని మెసేజ్లు వచ్చినాయి లబ్ధిదారులు.
ఉమ్.
వీళ్ళు ఆ డబ్బులు కూడా వీళ్ళకి వీళ్ళ కళ్ళతో చూడలేదు, మున్సిపాలిటీ ఖాతాలోకి వెళ్ళినాయి.
ఇదిగో బాబు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, వీళ్ళ ఇళ్ల మీద ఆయన బొమ్మ.
కట్టాల్సి వస్తుంది.
ఎంత కడుతున్నారు నెలకి?
అంటే నెలకు వచ్చేసరికి మనకి మూడు వేల రూపాయల చొప్పున కట్టాల్సి వస్తుంది నెల నెల.
ఎప్పటి నుంచి కడుతున్నారు ఇది?
ఇది కట్టడం అంటే మొన్న ఈ మధ్య నుంచి కాడ ఒత్తిడి తట్టుకోలేక ఎప్పటికైనా కట్టాల్సిందే కదా, మళ్ళీ వడ్డీకి పడిపోతుంది కదా అని చెప్పి లబ్ధిదారులు కొంతమంది
ఇప్పటి వరకు ఓపికతో ఉన్నారు, ఇస్తారేమోనని, కానీ ఇవ్వలేకపోయేటప్పటికి
ఇది కూడా కొంచెం బాగా దెబ్బతింది, శిథిలావస్థకు దగ్గరలో అది స్లాబులన్నీ కూడా దెబ్బతింటున్నాయి అని చెప్పి బాగా టార్చరే,
ఓహో, ఇది మాకు ఇది రావట్లేదని చెప్పినా మీ మీద కూడా దౌర్జన్యం, న్యాయపరంగా రావాల్సిన వాటి మీద అంత ఘోరం.
అది టార్చరే అది. అందుకని ఎవరికి చెప్పుకోలేక సైలెంట్గా కూల్గా ఉండిపోయి అంతా చేసేస్తున్నారు.
చూడండి, ఆయన ఇల్లు కట్టుకోవటానికి ఆయన అప్పు తెచ్చుకొని డబ్బులు కడితే ఇల్లు ఇవ్వకపోగా చెప్పాలంటే కూడా భయపడేటువంటి అరాచకం సృష్టించారు ఈ రాష్ట్రంలో. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో చూడండి వాళ్ళ జీవితాలు. ఓకే,
ఇది ఒక వన్ ఇయర్ నుంచి మొదలైందా ఒత్తిడి కట్టమని?
వన్ వన్ ఇయర్ నుంచి అండి.
ఇంకొక యాభై రోజులు ఓపిక పట్టండి, అర్థమైంది మీ బాధ. ఇంకొక యాభై రోజుల తర్వాత మేము వచ్చి
ఇప్పుడు ఆల్రెడీ పిలిపించాం మీకు రాష్ట్ర వ్యాప్తంగా కట్టొద్దని, గుర్తుందా?
మేము
అయితే బ్యాంకింగ్ మీకు లోన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది, మీరు కట్టకపోతే మాకు వద్దని చెప్పి రిటర్న్గా రాసి ఇవ్వండి అని చెప్పి ఆ టైంలో అలా బెదిరించారు.
సో అది అది అట్లా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఇచ్చారు మీకు హామీ.
అవును అవును.
తప్పకుండా రాబోయే రోజుల్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడినాక దీని పరిష్కారం వెతుకుదాం, ఇబ్బంది లేదు.
తప్పకుండా చేస్తాము, తప్పకుండా మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేసి పెడతాం.
ఓకేనా? చేద్దాం. రైట్. Thank you.
ఎవిడెన్స్తో సహా ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటున్నామంటే ఇది చూడండి, ఇది చంద్రబాబు నాయుడు గారు అప్పుడున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కాంబినేషన్తో టిడ్కో ఇళ్ళు ఎన్ని కట్టారో చూడండి. ఈ బిల్డింగ్ క్వాలిటీ చూడండి, అంత సిమెంట్ తోటి, అంటే పేదవాళ్ళకి ప్రైవేట్ హౌసెస్ ఎలా అయితే కడతారో అంత క్వాలిటీ తోటి నలభై అడుగుల రోడ్లు వేసి మంచి ఇంటర్నేషనల్ క్వాలిటీ ఉన్న కంపెనీస్ కాంట్రాక్ట్ ఇచ్చి కడితే వాటిని కనీసం ఇవ్వకుండా వీటిని ఎట్లా పాడుబడ్డ బంగ్లాలాగా తయారు చేశారు వీటిని. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటర్ని ఇచ్చారు, అంటే యాభై గజాలు, ఒక మంచం కూడా పట్టదు. ఈ ఇల్లు మినిమం మూడు వందల గజాలు, మూడు వందల గజాలకి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఐదు వందల రూపాయలే వాళ్ళు కంట్రిబ్యూట్ చేయాల్సింది. అదే నాలుగు వందల గజాలు ఉన్న ఇళ్ళకైతే కొంత ఒక యాభై వేలు ఇంకా లక్ష రూపాయలు వాళ్ళని ఇవ్వమన్నారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు ఆయన గవర్నమెంట్ వస్తే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా అన్నారు.
అవి లేదు. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు, వాళ్ళు అప్పుల పాలై ఉన్నారు. ఈ ఇల్లు ఇచ్చుంటే ఇందులో ఉండే వాళ్ళకి, ఈ ప్రాంతంలో వాళ్ళకి నెలకి ఐదు వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి అరవై వేల రూపాయలు, ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత మూడు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి మిగిలాయి. ఉట్టిగా ఇట్లా పడేసి కూర్చోబెట్టారు ఇన్ని లక్షల రూపాయలు వాళ్ళకి నష్టం జరిగే విధంగా. మరి ఇక్కడ ఒక పండగ వాతావరణంతో పిల్లలంతా ఆడుకుంటా కుటుంబంతో చక్కగా ఉండాల్సిన ఈ ప్రాంతాన్ని మీకు ఏ కారణంతో ఇవ్వలేదు? అసలు మీరు మనుషులేనా? మీలాంటి వాళ్ళకి మళ్ళీ ఓట్లు అడిగే హక్కు ఉందా? ఇది చూసే వాళ్ళందరూ ఎక్కడ మీరు దేశ విదేశాలు ఎక్కడ ఉన్న వాళ్ళంతా చూడండి. ఈ దుర్మార్గం ఎంతటి దుర్మార్గం అంటే కేవలం ఒక వ్యక్తికి పేరు వస్తుందని చెప్పి కొన్ని వందల మంది పేదల జీవితాలని ఎలా ఆడుకుంటున్నారో మీరు చూడండి. ఇది పరిస్థితి, ఇది దుర్మార్గం. అందుకే మమ్మల్ని చూస్తూ వీటిని చూస్తా.
కుటుంబాలని ఆదుకునే విధంగా ఒక మంచి హౌసింగ్ ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు సేకరించి టిడ్కో గృహ నిర్మాణాలు చేస్తుంటే మూడు వందల చదరపు అడుగులు ఇవ్వాలనే ఒక ఆలోచనతోటి రేపటి రోజున భవిష్యత్తులో కుటుంబం పెరిగినా ఎవరికి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో చేస్తే అసలు విధ్వంసంతో ప్రారంభమైన ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసి ఎంతమందికి నష్టం కలిగిందో ఈరోజు మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి చోట కూడా అమరావతి రైతుల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ప్రజా వేదికని మొదలు పెట్టుకుని కూల్చడం తప్ప నిర్మాణం అనేది మాత్రం ఎక్కడా చేయలేకపోయింది ప్రభుత్వం. తెనాలిలో ప్రత్యేకంగా ఈ టిడ్కో గృహ నిర్మాణం కోసం ఈ ప్రభుత్వ భూమిలో ఇంత చక్కటి ఆస్తి మనం సృష్టించాలి కానీ ఆస్తుల్ని చెడగొట్టే విధంగా, నష్టం కలిగించే విధంగా కేవలం చంద్రశేఖర్ గారు చెప్పినట్టు వ్యక్తిగత కక్షలు, ఒకరిపైన విమర్శలు చేస్తే అదొక పైశాచిక ఆనందం, దానికే పరిమితమైంది ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కానీ మనస్ఫూర్తిగా ప్రజలకు ఉపయోగపడాలనే ఆలోచన ఏనాడు లేదు. ఎక్కడ చూసినా పేదరికం అట్లానే మిగిలిపోయింది. నాలుగు సంవత్సరాలు పబ్బం గడిపాడిన కానీ వాస్తవంగా అందరికన్నా భూ కబ్జాదారుడు, పెత్తందారు జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఇంత దుర్మార్గంగా వ్యవహరించి తెనాలిలో ఇంతమందికి నష్టం కలిగించి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల అయితే ప్రారంభమయ్యే దశలో ఆపేసి కనీసం లబ్ధిదారులకి తాళం చెవులు ఇవ్వలేదు. ఈరోజు మీరు చూస్తే శానిటరీ ఫిట్టింగ్స్ కూడా ఎత్తుకుపోయారు, సువలు కోసుకుపోయారు. ఒకవేళ నిజంగానే రేపటి రోజున వచ్చి ప్రారంభించాలంటే మళ్ళీ దానికి ఎంత ఖర్చు పెట్టాలో మీరే ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ నాయకులు స్వయంగా వచ్చి ప్రభుత్వం మారగానే వాళ్ళే వచ్చి ఇవన్నీ కట్ చేసుకుని తీసుకెళ్ళిపోయారని స్థానికులు చెప్తున్నారు. ఇంత దుర్మార్గంగా వ్యవహరించిన వీళ్ళు వీళ్ళకి అసలు నిజంగానే అసలు ఓటు అడిగే అర్హత ఎక్కడ ఉంది, ఎందుకు ఓటు వేయాలని మీరు ఆలోచించుకోండి.
అదేవిధంగా మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. తెనాలి మున్సిపాలిటీకి సంబంధించిన ఈ భూమిలో ఇదివరకు మనం అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కోసం ఏర్పాటు చేసుకున్నాం ఈ భూమి. ఇక్కడ కనీసం గురువాయి కాలనీ మీదుగా రోడ్డు రావడానికో, లేకపోతే బురిపాలెం రోడ్ నుంచి రోడ్ రోడ్ రావడానికో వేయాల్సిన ఆ రోడ్డు మార్గాన్ని కూడా స్వలాభం కోసం వాడుకుంటున్నారు. అంతేగాని ఒక ప్రాజెక్ట్ కోసం ఇక్కడ పదిహేను వందల మంది, రెండు వేల కుటుంబాలు, మూడు వేల మంది ఉంటారనే భావనతోటి కాకుండా ఇది చూపించి మున్సిపాలిటీ నుంచి సుమారు ఎనభై తొంభై లక్షల రూపాయలతోటి రోడ్లు వేసుకుంటే వాళ్ళ కాలేజీల కోసం, వాళ్ళ ఆస్తుల కోసం ఏ విధంగా మీరు ప్రజలకు న్యాయం చేశారో సమాధానం చెప్పాలి. ఇచ్చాను, నా మాట నిలబడతాను, తప్పకుండా మీకు పరిష్కారం చేస్తాను.
అదే చేస్తే పరిష్కారం చేస్తాం.
ఇప్పుడు నీళ్ళ గురించి చెప్పారు, అప్పుడు నీళ్ళు కూడా నేను ఏర్పాటు చేయించా. కరెంట్ లేదు మీకు, అప్పుడు కరెంట్ కూడా నేనే ఇప్పించాను. ఒక్కొక్కటి ఒకటి చేసుకుంటూ వెళ్ళాలి. తప్పకుండా మీకు ఇళ్ల పట్టాల విషయంలో న్యాయం జరిగే విధంగా, మీకు అందించే విధంగా బాధ్యత తీసుకుంటాం, సరేనా? ఖచ్చితంగా తీసుకుంటాం.
వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, చేస్తామన్నారు, చేస్తున్నారు, ఏమీ జరగలేదయ్యా.
అదే ఆదు ఆదు
అయ్యా మీరు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని మేము అడుగుతున్నాం.
లేదు, తప్పకుండా. నేను నేను గతంలో కూడా నేను వచ్చినప్పుడు అదే మాట చెప్పాను.
అవును
సరే, అప్పుడు అప్పుడు నేను గెలవలేదు. ఈసారైనా మీరు అందరూ గెలిపిస్తే తప్పకుండా ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మీకు ఆ ఇళ్ల పట్టాలు వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను, సరేనా? తప్పకుండా తీసుకుంటాను. షూర్. నేను ఆ రోజు మీకు హామీ ఇచ్చి ఉన్నదేదో అప్పుడున్న సౌకర్యాలు లేకపోయినా పాపం మీరు ఆ నీళ్ళలో పాముల్లో అన్నిట్లో మధ్యలో మీరు ఉన్నారు, తెలుసు.
ఉన్నామయ్యా, పాములు గౌరీ గారు కూడా చెప్పారు ఉండలేరమ్మా మీరంటే ఎట్టగొట్ట ఉంటామయ్యా గుడిసెలు వేసుకుని ఏడుసెల్లా వచ్చి మే నెలలో ఏడుచుకుంటా పిల్లల్ని వేసుకుని వచ్చి గుడిసెలు వేసుకుని ఉండామయ్యా.
ఎప్పుడు ఎప్పుడు ఇబ్బంది లేదు.
మీకు తెలియదు ఏముంది అయ్యా?
కానీ ఆ రోజు ఆ రోజు అవకాశం కల్పించింది నేనే కదా మీకు.
ఆ రోజుల్లో మీరేరయ్యా చెప్పాను, సాంబయ్య గారు కూడా చెప్పాను, గౌరీ గారు కూడా చెప్పాను.
సో నిలబెట్టుకుని కాదమ్మా, ఆ మాట ఆ మాట నిలబెట్టుకుని తప్పకుండా చేయాలి. వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు ఆరు వందల ఎకరాలు తీసుకున్నారు, ఆరు వందల ఎకరాలు తీసుకున్నారు వీళ్ళు.
మేము అప్పటి నుంచి దాకా ఇక్కడే ఉన్నాం.
ఇప్పుడు ఆరు వందల ఎకరాలు కనీసం మీకు మంచి ఖాళీ ఏర్పాటు చేయాలి కదా, అది చేయలేదు, చేయలేదు.
లేదుగా అయ్యా, ఎవరు చేయలేదు,
పక్కనేగా తీసుకుంది, చేయాలి కదా.
చేయలే.
మరి మీకు ఇబ్బంది ఉంటే పట్టా ఇవ్వడానికి అది చేయాలి కదా.
మేమేంది అదే
మేము తీసుకుంటాం బాధ్యత, నేను మాట ఇస్తున్నా కదా. ఈయన ప్రతిసారి కలుస్తారు నాకు, గౌరీ కూడా ఇప్పుడు చెప్తానే ఉంటాడు.
అవునవును అవునవును
మనం కూడా వచ్చినప్పుడు వెళ్దాం అన్నాడు, కానీ చీకటి పడిపోయిందని రాలేదు ఆ రోజున. వస్తాను నేను తప్పకుండా, సరేనా?
అవునయ్యా. గౌరీ గారు కూడా మాకు చాలా మేలు చేశారయ్యా, చాలా మేలు చేశారు గౌరీ గారు.
నిలబడతాం, డెఫినెట్గా మీకోసం నిలబడతాం. ఇంకా భరోసా ఇస్తున్నాను, కొంచెం ఓపిక పట్టండి.
అవును
ఎలక్షన్ తర్వాత ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మనం చేయాల్సిన కార్యక్రమాల్లో ఖచ్చితంగా ఇది ఒకటి ప్రయారిటీ తీసుకుంటాను నేను, ఓకేనా?
సర్లే, అదొకటే చాలండి.
చేస్తానమ్మా, చేస్తాను.